హాయ్ అండి, ఈరోజు అయితే మేము ఒక ప్లేస్కి అయితే వెళ్తున్నాం అన్నమాట. చూడండి, అందుకని తెల్లవారుజామున 3 గంటల నుంచి లేచి అయితే వంట అయితే చేస్తున్నారు మా అమ్మ, చిన్నమ్మ అయితే. మధ్యాహ్నంకి అయితే రెడీ చేసుకొని ఇక్కడనే వంట చేసుకొని అయితే పోదామని అయితే చేస్తున్నారు. అందుకని అయితే అందరు అయితే లేవ్వలేదండి. నేను, మా చిన్నమ్మ, మా అమ్మ అయితే లేచాము. తను నా కొడుకు అండి, అక్కడ కూర్చొని ఉన్నాడు చూడండి. నిద్రపో అంటే నిద్రపోకుండా లేచి అయితే కూర్చున్నాడు. ఇంకా అందరూ అయితే నిద్రపోతున్నారనమాట. ఇంకా ఫైనల్గా అయితే మేము రెడీ అయిపోయామండి. 8 కల్లా అయితే మేము బయలుదేరామన్నమాట. ఈ బాబు వచ్చి మా చెల్లి కొడుకు అండి. ఇంకా అందరం అయితే రెడీ అయిపోయాము, అంతా ప్యాక్ చేసుకున్నాము, తీసుకొని అయితే పోతున్నాము. మా అవ్వనేనండి వద్దన్నా కూడా సరే, లేదు ఎక్కడికైనా వెళ్దాము చెప్పండి, ఎక్కడికి వెళ్దామంటే ప్లేస్ అయితే మేము చెప్పాము, కానీ మా అవ్వనే మాకైతే పిలుచుకుపోయిందండి అందరికీ. ఆ ఆటోకు మాట్లాడింది మా అవ్వనే. ఈ ఆటోలో అయితే మేము ఎంత దూరం వెళ్ళామో మీరే చూడండి. నా ఛానల్ని కొత్తగా నా వీడియో చూస్తూ ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్ని ఫాలో అవ్వండి, మేము ఎక్కడికి వెళ్ళామో అయితే తెలుసుకోండి. అలాగే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. టైం అయితే 8 అయిందండి. ఇప్పుడైతే బయలుదేరామన్నమాట. ఇది అంతా చాగల్మారి అండి. చాగల్మారి నుంచి అయితే ఇది వచ్చి ఆళ్ళగడ్డ నంద్యాల మధ్యలో టోల్ గేట్ అండి ఇది. చూడండి, టైం అయితే 8:30 అయితే అయిందండి. అంతా చూడండి, మంచు అయితే ఎక్కువ ఉంది ఇక్కడ అయితే, ఊరి బయట అయితే చలి అయితే ఎక్కువ ఉందండి ఇక్కడ కూడా. ఇది వెళ్ళే దారిలో ఆళ్ళగడ్డ దాటిన తర్వాత ఇది అయితే, ఇది ఆళ్ళగడ్డ దాటిన తర్వాత అయితే ఈ ఇల్లు ఉన్నాయండి. ఇవన్నీ బిల్డింగ్స్ చూడండి, ఇవి గవర్నమెంట్ ఇచ్చిన ఇల్లు అంట అండి. ఇది ఎన్ని ఉన్నాయో అన్నీ చాలా బాగున్నాయండి. ఇక్కడ ఇల్లు చూడండి, చాలా ఉన్నాయన్నమాట. ఇది ఒక కాలనీ లాగా ఉంది. మొత్తము చాలా బిల్డింగ్స్ ఉన్నాయండి ఇక్కడ, చాలా బాగున్నాయి ఇవి ఇల్లు అయితే. ఇక్కడైతే మేము ఆళ్ళగడ్డ దాటిన తర్వాత అయితే ఊరి బయట అయితే ఇక్కడ టిఫిన్ అయితే తినామండి. ఇక్కడ ఆగి అయితే టిఫిన్ చేసి అయితే మేము వెళ్ళామన్నమాట. ఇక్కడైతే టిఫిన్ చాలా బాగుండిందండి. అందరం ఇక్కడ కూర్చొని అయితే టిఫిన్స్ చేసి అయితే అక్కడ నుంచి మళ్ళీ వెళ్ళామన్నమాట. మేము ఎక్కడికి వెళ్ళామో చూడాలనుకుంటే మాత్రం నా నెక్స్ట్ వీడియో అయితే మీరు చూడండి, నా ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే thank you for watching. Bye.